ఇలా తిండి మీద యుద్ధం చేసి చాలా రోజులు అయిపోయింది. ముందే చెప్తున్నాను, ఈ వీడియోలో నా విధ్వంసం చూసి అస్సలు భయపడకండి. నిన్న మధ్యాహ్నం అలా బయటికి వెళ్ళానండి, ఒక్కటే వర్షం అనుకోండి బయట. ఇక నాకు దగ్గరలో ఉన్న ఈ రెస్టారెంట్ కి అయితే వచ్చేసాను. ఇక ఇది చూడండి, చికెన్ బాంబ్స్ అంట. పైన కోడిగుడ్డు, లోపల చికెన్ కేమా, అదిరిపోయింది. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలాంటిది? తర్వాత సింపుల్ గా ఉండాలని నల్లకారం చేపల వేపుడు అయితే చెప్పానండి. బయట వాన పడుతుంది కదండి, లోపల ఈ నల్లకారం చేపల వేపుడు తింటా ఉంటే కరకరలాడుతూ భలే ఉంది. ఇక మనం ఆగం కదండి, అప్పటికప్పుడే లైవ్ లో చేసిన స్పెషల్ కుండ బిర్యానీ కూడా చెప్పేశా. అది కూడా చికెన్ దమ్ కుండ బిర్యానీ అండి. నాకు తెలిసి విజయవాడ మొత్తంలో కుండ బిర్యానీ ఇక్కడ తప్ప ఎక్కడా దొరకదు. టేస్ట్ కూడా అరుపులేనండి. ఇప్పుడు మొదలైంది అసలైన విధ్వంసం. ఇక్కడ నాన్ వెజ్ థాలీ అయితే జస్ట్ 499 అంట. అసలు ఇందులో చూడండి, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, చేపల పులుసు, రొయ్యల కూర, బిర్యానీ, వైట్ రైస్, రాగి సంగటే, దాంట్లోకి నెయ్యి, రసం, సాంబారు, పెరుగు. ఇంతేకాదు రోటీ, స్వీట్ కూడా ఉంది. ఇవన్నీ కలిపి 499 రూపీస్ అంటే బెస్టా కాదా కామెంట్ చేయండి. ఇందులో ఇచ్చిన బిర్యానీ మాత్రం నేను స్కిప్ చేసేసానండి, ఎందుకంటే ఇందాక కుండ బిర్యానీ ఒక పట్టు పట్టేశాం కాబట్టి. రోటీ, చికెన్ కర్రీ, రాగి సంగటి, చేపల పులుసు తినేసిన తర్వాత అండి, వేడి వేడి అన్నంలో రొయ్యల కూర, మటన్ కూర వేసుకొని తింటే అదిరిపోయింది. తర్వాత రసంలోకి స్పెషల్ ఐటమ్ కూడా చెప్పాను. మనకి ఎగ్ పొరుటు తెలుసు కదా, ఇది చేపల పొరుటు అనమాట. రసంలో తింటా ఉంటే భలే ఉందండి. లాస్ట్ లో గడ్డ పెరుగు తిన్నానండి. ఇక్కడతో అయిపోయింది అనుకుంటున్నారా ఏంటి? నేనైతే నాన్ వెజ్ థాలీ తిన్నాను. మా వాడైతే 159 రూపీస్ పెట్టి అన్లిమిటెడ్ వెజ్ మీల్స్ అయితే కుమ్మేశాడు. ఉలవచారు, క్రీము తెగ నచ్చేసిందంట మా వాడికి. వర్షంలో ఇప్పుడు నేను వచ్చిన ఈ రెస్టారెంట్ పేరు అమ్మ ఆతిథ్యం అండి. ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడంటే మన విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గరలో LEPL INOX పక్క సందులో సాయిబాబా టెంపుల్ రోడ్ లో ఫ్రంట్ వెళ్తే ముందే ఉంటుంది. లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. రేపు మళ్ళీ కలుద్దాం.